నంద్యాల జిల్లా స్థాయి జూనియర్ కబడ్డీ కోచింగ్ క్యాంపులను ప్రారంభించిన డీఎస్పీ శ్రీనివాస్. డోన్ పట్టణ ప్రభుత్వ అతిథి గృహం ఆవరణలో జిల్లా స్థాయి జూనియర్ కబడ్డీ కోచింగ్ క్యాంపును డోన్ డీఎస్పీ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లతో ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు కూడా కబడ్డీ మంచి ప్రతిభ కనబర్చాలని డీఎస్పీ అన్నారు. విద్యతో పాటు క్రీడల వల్ల కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయని విద్యార్థులకు డీఎస్పీ ప్రోత్సహించారు. ఈ సందర్భంగా కబడ్డీ పోటీలకు కావాల్సిన సదుపాయాలను తమ దృష్టికి వ్యాయామ ఉపాధ్యాయులు తీసుకొని వస్తే సహకరిస్తామని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ కబడ్డీ కోచింగ్ అనంతరం జిల్లా స్థాయి క్రీడల్లో విద్యార్థులు పాల్గొంటారని ప్రభుత్వ పీఈటీలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ C I Imtiaz Basha, rural C I Rakesh, municipal vice chairman Kotrike Harikishan తదితరులు పాల్గొన్నారు.
అమర్తాడు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారే. మీ ఏజ్ ఎంత? చదివిన పిల్లలైతే కష్టపడి చదువుతారు, ఆడతారు, ఇంట్లో వాళ్ళందరూ కష్టాలు కూడా తీస్తారు. ఎంతమంది తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తారు ఇక్కడ? చేతులు ఎత్తండి.
సార్ ఇద్దరు ఈ సంవత్సరం ఇద్దరు నేషనల్స్ ఆడొచ్చినారు సార్, ఏపీకి ఆడొచ్చినారు. అండర్ ఫోర్టీన్ ఆడింది, అండర్ ఫిఫ్టీన్ ఆడింది. కాబట్టి మీరు బాగా కృషి చేసి ఈ కార్యక్రమం గురించి పెద్దలు గౌరవనీయులు డిఎస్పీ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఉన్నాం కానీ ఇక్కడ ఇంత ప్లేస్ ఉందనేది తెలియదు. సార్ గుర్తించి ఇక్కడ మంచి ఇంతమంది ఈ గ్రౌండ్ని కలకల ఆడుతుందంటే సార్ ఒక పుణ్యమే. ఈరోజు ఆయన కష్టమే. ఈరోజు మనం అంతా ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
మామూలుగా మనకు ఎక్కడో కల్చర్ స్కూల్లో సరిగా లెవెల్ లేకోకుండా కొద్దిగా అకామిడేషన్ ప్రాబ్లం అయ్యి హాస్టల్లో పెడితే ఫుడ్ సరిగ్గా లేకుండా ఇబ్బంది పడేవాళ్ళం. కానీ ఈరోజు సారి యొక్క కృషితో మనందరము హ్యాపీగా. మీ ఎట్లా మీకు అకామిడేషన్ ఎట్లా బాగుందా అమ్మా? బాగుందా? ఓకే. నెక్స్ట్ ఏమన్నా మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తెలియజేయండి. ఇంకోటి సార్, మనకి ఇప్పుడు ఇద్దరు నేషనల్స్ పిల్లలు కూడా మన దగ్గర ఉన్నారు సార్. ఇప్పుడు నేషనల్స్ లేదండి, ఇద్దరు నేషనల్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు కదా, అండర్ సెవెంటీన్ నైన్టీన్.
రావాలా, మీరు రావాలా, ఫాస్ట్ రావాలి.
ప్రెసిడెంట్ మసిరెడ్డి గారికి, అదేవిధంగా రూరల్ ఇన్స్పెక్టర్ రాజేష్ గారికి, టౌన్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ గారికి, చిన్న పీసీలు, ప్రెస్ వాళ్లకు అందరికీ నమస్కారాలు. మీ చిరంజీవి అందరికీ కూడా నా ఆశీస్సులు. మేము కూడా మీ మాదిరే పేదరికంలోంచి వచ్చి చదువుకొని తర్వాత ఉద్యోగాలు తెచ్చుకున్నాం. మేమంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడ చదవలే. ఒకటో తరగతి నుంచి పీజీ వరకు అందరూ కూడా మేము గవర్నమెంట్ స్కూల్స్ అక్కడ చదివి అక్కడ ఆడుకొని ఉద్యోగం తెచ్చుకోవడం జరిగింది. ఈ అమ్మాయిలు ఇద్దరు చెప్పారు కదా, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. కారణం ఏమంటే స్పోర్ట్స్ కోటా ఇప్పుడు ఎంత అయింది ఆంధ్రప్రదేశ్లో? త్రీనా ఫైవా?
Sir.
Two ఉండింది ఇంతకుముందు, ఇప్పుడు త్రీ త్రీ అయింది. సో త్రీ పర్సెంట్ అంటే ఒక ఎస్ఐ నోటిఫికేషన్ పడితే వంద పోస్టులో మూడు పోస్టులు ఎవరికి? స్పోర్ట్స్ వాళ్ళు, స్పోర్ట్స్ కోటా కింద ఉంటుంది. కాబట్టి ఈజీనా కాదా జాబ్ కొట్టడం?
చెప్పండి సార్కి.
చెప్పండి. ఆడాలా చదువుకోవాలా, రెండు ఉండాలి. గేమ్స్ ఒక్కటే ఆడి చదువు మానేస్తే ఏమవుతుంది? ఎగ్జామ్ పాస్ కాలేదు. చదువుకొని గేమ్స్ ఆడకపోతే ఏమవుతుంది? అందరూ చదువుతారు, వాళ్ళు మనం ఉంటాం అంతే. అర్థమైందా? చదువు గేమ్స్ రెండు ఉండే వాళ్ళకి ఉద్యోగం చాలా సులభంగా వస్తుంది, అది మర్చిపోదు. అర్థమైందా? మీరు చదువుకొని ప్లస్ ఆడడం వలన జీవితంలో కూడా గట్టిగా నిలబడతారు. మేము మా పొజిషన్లో చూస్తున్నాం, చాలా వరకు పిల్లలు వాళ్ళు రెండో తరగతి మూడో తరగతికి వచ్చే లోపల ప్రైవేట్ స్కూలు, హాస్టల్, అద్దాల తర్వాత తర్వాత ఇంటర్మీడియట్ హాస్టల్, డిగ్రీ హాస్టల్, ఇంటికి పోతే మొబైల్ ఫోను, ఆటి నుంచి మా ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు అద్దాలు, లావ్ అయిపోవడము, గేమ్స్ లేదు. జీవితంలో ఏమంటే పెళ్ళైన తర్వాత ఒక నెల రోజులు కూడా ఉండలేరు. కష్టం కష్టం, అబ్బా నాకు నచ్చలేదు నాకు నచ్చలేదు, విడాకుల వల్ల ఈ సమస్యలు అన్నీ ఉన్నాయి. అదే మీరైతే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.